సో ఒబేసిటీని ఆయుర్వేదం ప్రకారం చూసినట్టయితే దీన్ని మేధోరోగం, స్థౌల్యం అని చెప్తూ ఉంటాం. ఇది యూజువల్గా కఫ ప్రకృతి ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వాత పిత్త ప్రకృతిలో ఉన్న వాళ్ళకి కూడా ఉంటుంది. బట్ మెయిన్గా ఈ కఫ ప్రకృతి ఉన్న వాళ్ళకి ఈ మేధోరోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. దానికి రావడానికి కారణాలు చూసినట్టయితే మెయిన్గా ఈ మధ్యకాలంలో ఉండే లైఫ్ స్టైల్, మన జీవన శైలిలో వచ్చే మార్పుల వల్ల ఈ వ్యాధి వస్తుందని చాలా రకాల పరిశోధనలు తెలిపాయి. వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ కారణం అతిగా తినడం, అంటే ఎక్కువగా తినడం, జంక్ ఫుడ్ కానీ, ఈ బేకరీ ఫుడ్స్ కానీ, రకరకాలుగా ఇప్పుడు కొత్త కొత్త రకాల ఫుడ్స్ వస్తున్నాయి బయట, అవన్నిటికి అలవాటు పడిపోయి అట్లాంటి ఫుడ్ తినడం. అధ్యశనం, ఆయుర్వేదం ప్రకారం అధ్యశనం అనేది జీర్ణం కాక మునిపే మరలా ఇంకొకసారి తినడం, మళ్ళీ అవి జీర్ణం కాకపోతే మళ్ళీ తినడం. సో ఇలా జీర్ణం అవ్వకముందే మళ్ళీ తినడం వల్ల కూడా ఈ ఫ్యాట్ మెటబాలిజంలో ఇర్రెగ్యులారిటీస్ వచ్చి ఫ్యాట్ అక్యుములేషన్ అయ్యి ఒబేసిటీకి కారణమవుతుంది. అంతేకాకుండా శారీరక శ్రమ లేకపోవడం సెకండ్ రీజన్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, మన సెడెంటరీ లైఫ్ స్టైల్. ఇప్పుడున్న ఈ జాబ్లో కానీ, జాబ్ ఇప్పుడు నార్మల్గా మనం చేసి చాలామంది ఉండే జాబ్స్ డెస్క్ జాబ్లు అవ్వడం, అండ్ ఈ కంప్యూటర్స్ మీద ఎక్కువ వర్క్ చేయడం, అండ్ వర్క్ స్ట్రెస్ఫుల్గా ఉండడం, ఇవన్నీ కూడా ఈ మన ఫిజికల్ యాక్టివిటీని తగ్గిస్తున్నాయి. ఈ ఫిజికల్ యాక్టివిటీ తగ్గడం వల్ల ఒబేసిటీకి కారణమవుతుంది. మెయిన్ థర్డ్ రీజన్ ఏంటంటే ఇర్రెగ్యులర్ డైట్ హ్యాబిట్స్. అండ్ ఈ ఇర్రెగ్యులర్ డైట్ హ్యాబిట్స్ ఎందుకు వస్తున్నాయంటే డ్యూ టు మన ఈ జాబ్స్, షిఫ్ట్ జాబ్స్ ఉండడం వల్ల వాళ్ళు పొద్దున చేయాల్సిన పనులు రాత్రి, రాత్రి చేయాల్సిన పొద్దున, ఈ విధంగా డిఫరెంట్గా మన సర్కాడియన్ రిథమ్కి సరిపోకుండా డిఫరెంట్గా చేయడం వల్ల ఇట్లాంటి ఒబేసిటీ రావడానికి ఒక రీజన్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఈ ఒబేసిటీ అనేది కొన్ని కొన్ని వ్యాధులలో ఒక లక్షణంగా కూడా ఉంటుంది. సో అవేంటంటే మనం ఈ మెటబాలిక్ డిజార్డర్స్ మెయిన్గా hypothyroidism, polycystic ovarian disease, Cushing syndrome మొదలగున ఈ వీటిలలో కూడా ఒక లక్షణంగా ఒబేసిటీ కూడా ఒక లక్షణంగా ఉంటుందన్నమాట. అదే కాకుండా ఈ హెరిడిటరీగా మరి మన ఫ్యామిలీ హిస్టరీలో ఒబేసిటీ ఉంటే డెఫినెట్గా వాళ్ళ పిల్లలకు కూడా వచ్చే అవకాశం చాలా ఉంది. అదే కాకుండా నెక్స్ట్ రీజన్ చూసినట్టయితే మన ఈ కొన్ని కొన్ని రకాల మందులు వాడడం వల్ల, కార్టికోస్టెరాయిడ్స్ కానీ, కాంట్రాసెప్టివ్స్ పిల్స్ కానీ ఇట్లాంటివి వాడడం వల్ల కూడా ఈ ఒబేసిటీ ఎక్కువగా వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇట్లాంటి ఒబేసిటీని ఆయుర్వేదం ప్రకారం ఎలా తగ్గించుకోవచ్చు అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఆయుర్వేదంలో మన చరక సుశ్రుత వాగ్భట్లు ఈ ఒబేసిటీ గురించి, మేధోరోగం గురించి చాలా విపులంగా కారణాలు, దానికి ట్రీట్మెంట్ ఎలా చేయాలనేది విపులంగా చెప్పారు. దాంట్లో మనకి కొంచెం అర్థమయ్యే రీతిలో మనం చూసుకున్నట్టయితే మనం తీసుకునే ఆహారం పైనే మన వెయిట్ ఆధారపడి ఉంటుంది.
మనకు తెలుసు కదా, మనం ఎంత తింటే అది మనకి బాడీకి బట్టి దాన్ని బట్టే మనకి వెయిట్ తెలుస్తూ ఉంటుంది అనమాట. అందువల్ల మనం తీసుకునే ఆహారం సరిగా, అంటే అన్ని పోషక విలువలు ఉండి సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. బట్ అగైన్ సమతుల్య ఆహారం అంటే మనకు తెలుసు కదా, ఇప్పుడు ఉండే అన్ని రకాల carbohydrates, fats, proteins and minerals ఇవన్నీ ఉంటే సమతుల్య ఆహారం. అదే ఆయుర్వేదం ప్రకారం చూసినట్టయితే షడ్ రుచులు ఉన్నది సమతుల ఆహారం. అంటే మధుర, ఆమ్ల, లవణ, కటు, తిక్త, కషాయం ఇవన్నీ రసాలు ఉన్నప్పుడే దాన్ని సమతుల ఆహారం కింద ఆయుర్వేదం చెప్తుంది. బట్ ఈ ఒబెసిటీ ఉన్నవాళ్ళు ఇవన్నీ తీసుకోవచ్చు, కానీ ఈ మధుర పదార్థాలు, స్వీట్గా ఉండే పదార్థాన్ని కొంచెం తగ్గించి తీసుకోవాలని చెప్పేసి ఆయుర్వేదం ఎప్పుడూ చెప్తూ ఉంటుంది అనమాట.